Breaking news చూస్తున్నాం. నిద్రలో ఉన్న మహిళల మెళ్లోంచి బంగారు గొలుసులు లాక్కెళ్లిన ఘటన చెన్నై ఎక్స్ప్రెస్ లో జరిగింది. పల్నాడు జిల్లా తుమ్మల చెరువు సమీపంలో చెన్నై నుంచి సికింద్రాబాద్ వెళ్లే ట్రైన్ చెయిన్ లాగి దోపిడీకి పాల్పడ్డారు. S six S seven sleeper కోచ్ల్లోకి చొరబడి నిద్రలో ఉన్న మహిళల మెళ్లోంచి బంగారు గొలుసులు లాక్కెళ్లారు. బోగీల్లో ఉన్న ప్రయాణికులు అప్రమత్తమయ్యేలోపు పరారయ్యారు. ఘటనపై సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు. నిద్రలో ఉన్న మహిళల మెళ్లోంచి బంగారు గొలుసులు లాక్కెళ్లిన ఘటన చెన్నై ఎక్స్ప్రెస్ లో జరిగింది. పల్నాడు జిల్లా తుమ్మల చెరువు సమీపంలో చెన్నై నుంచి సికింద్రాబాద్ వెళ్లే ట్రైన్ చెయిన్ లాగి దోపిడీకి పాల్పడ్డారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి, పోలీసుల దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పల్నాడు జిల్లాలో వరుస ట్రైన్ దొంగతనాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు రైల్వే స్టేషన్ సమీపంలో చెన్నై ఎక్స్ప్రెస్ లో చోరీ జరిగింది. అయితే చెన్నై నుంచి సికింద్రాబాద్ వెళ్లే ట్రైన్ లో అటువంటి చైన్ లాగి ఎస్ సిక్స్ ఎస్ సెవెన్ బోగిలో ఆ స్లీపర్ కోచ్ లో కొంతమంది దొంగలు ఆ చొరబడ్డారు. చొరబడతా చొరబడి అదేవిధంగా నిద్రిస్తున్నటువంటి ముగ్గురు మహిళలు ఆ ప్రయాణికుల మెడలోంచి బంగారం కూడా లాక్కొని వెళ్లి పరారైనట్లుగా ఆ ప్రయాణికులు మాత్రం చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే భోగిలో ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా అప్రమత్తం కావడంతో అక్కడ ఉన్నటువంటి ఆ దొంగలంతా కూడా పరారైనట్టుగా తెలుస్తా ఉంది. అయితే వీళ్ళు ఆ చైన్ లాగి ఆ ట్రైన్ లోకి ఎక్కినట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే అర్ధరాత్రి మూడు గంటల సమయంలో ప్రయాణికులంతా కూడా నిద్రమత్తులో ఉంటారు. నిద్రమత్తులో ఉన్నటువంటి సమయాన్ని అదునుగా చూసుకొని దొంగలు ఈ రకమైన ఈ రకమైనటువంటి ఈ రకమైన కార్యకలాపాలకి పాల్పడుతున్నారు. అదేవిధంగా అదేవిధంగా నడికూడు రైల్వే స్టేషన్ లో కూడా మరొక సంఘటన చోటు చేసుకుంది. నర్సాపూర్ ఎక్స్ప్రెస్ లో కూడా కొంతమంది ఆ దుండగులు రాళ్లతో దాడులు చేశారు. దాడులు చేయడమే కాకుండా బాధితులు ఆ రాళ్లతో దాడులు చేసి అక్కడ దొంగతనం చేసే ప్రయత్నం చేశారు. అయితే ఒక్కసారిగా ప్రయాణికులు అప్రమత్తమై అందరు కేకలు వేయడంతో అక్కడి నుంచి దొంగలు పరారైనట్టుగా తెలుస్తా ఉంది. ఒక్కసారిగా రెండు రెండు ఒక ఒకటే రోజు రెండు ట్రైన్లు ఇటువంటి సంఘటన చోటు చేసుకున్న తోటి మాత్రం ప్రయాణికులు అయితే భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ ఒక పక్క ఇది ఏది చెన్నై ఎక్స్ప్రెస్ లో ఎవరైతే చోరీకి గురయ్యారో చోరీకి గురైనటువంటి వ్యక్తులు హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ఇక్కడ నడికూడి వద్ద కూడా జరిగినటువంటి నర్సాపూర్ ఎక్స్ప్రెస్ లో రాళ్ల దాడికి సంబంధించి కూడా ప్రస్తుతం అయితే సికింద్రాబాద్ లో పోలీసులకు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఈ కేసు నమోదు చేసుకున్నటువంటి దర్యా పోలీసులు పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు.
అయితే సాంబశివరావు, తుమ్మల చెరువు సమీపంలో మునుపెన్నడైనా వేరే ట్రైన్లో కానీ ఇలా చోరీ జరిగిందా, లేకపోతే ఇదే ఫస్ట్ టైం?
అంటే గతంలో కూడా ఇటువంటి సంఘటనలు లేకపోలేదు. గతంలో కూడా ఈ నడికూడి పరిసర ప్రాంతాల్లో పూర్తిగా కూడా ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటా ఉంటాయి. గతంలో కూడా ట్రైన్లు ఆపటము, అదేవిధంగా ట్రైన్ లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులపై ఆ దాడులు చేయటము, దాడులు చేసి ఈ దొంగతనాలకి పాల్పడటము, ఇటువంటి సంఘటనలు అయితే చాలా చోటు చేసుకున్నాయని చెప్పాలి. గతంలో వాటిపై కూడా పోలీసులు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మళ్ళీ అయితే ఈ మధ్య కాలంలో కాస్త అయ్యాయని అనుకున్నారు. కానీ మళ్ళీ ఒక్కసారిగా ఒకటే రోజు రెండు రెండు ట్రైన్లలో ఈ యొక్క దాడులు అయితే చోటు చేసుకున్నాయని చెప్పుకోవాలి. ఒకటి ఆ చెన్నై ఎక్స్ప్రెస్, మరొకటి ఆ ఇక నడికూడి దగ్గర ఇంకో చెన్నై ఎక్స్ప్రెస్, అదేవిధంగా పల్నాడు ఎక్స్ప్రెస్, పల్నాడు టు నర్సాపూర్ వెళ్ళేటువంటి ఎక్స్ప్రెస్ లో కూడా ఈ సంఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ఎవరు ఇక్కడ బాధితులు, ఎవరు ఈ నడికూడి జంక్షన్ దగ్గర ఎవరైతే ఈ దొంగతనానికి పాల్పడ్డారు, ఎట్లా ఎవరు వచ్చారు అనేది కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా కెమెరాలతో పాటు అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ ద్వారా ఆ పూర్తి స్థాయిలో అయితే పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకరు ఒకటే రోజు రెండు సార్లు రెండు సంఘటనలు చోటు చేసుకోవడంతో ఆ ప్రయా రైల్లో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు ఆ పూర్తిగా కూడా భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగకుండా రైల్వే అధికారులు చూడాలని చెప్పేసి కూడా ప్రయాణికులు కోరుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తా ఉన్నారు.